బదిలీల విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గిందని తన మాట చెల్లలేదని టీడీపీ నేత బుద్ధ వెంకన్న అసహనం వ్యక్తం చేశారు ఏపీ కేసునిచ్చిని పుట్టినరోజు వేడుకల్లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు తనకు ఏ పదవి లేకపోవడంతో తాను ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు వైసీపీ ప్రభుత్వంపై చాలా పోరాటాలు చేశామని తనపై ముప్పై ఏడు కేసులు పెట్టారని గుర్తు చేశారు అయినా తనకు ఎమ్మెల్యే టికెట్ దక్కలేదని కానీ తాను ఫీల్ కాలేదన్నారు టిడిపి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తనకు న్యాయం జరగడం లేదని వాపోయారు వ్యతిరేకంతో చెబుతున్న మాటలు కావని ఆవేదన వ్యక్తం చేశారు తన ఆవేదనను సీఎం చంద్రబాబు దృష్టికి విజయవాడ ఎంపీ కేసుని నిశ్చిన్ని తీసుకువెళ్లాలని బుద్ధ వెంకన్న కోరారు కారు కోతలకు వస్తుంటే ఆ నోరు మూపించింది నేను నేను అని అంటే తప్పుకో నేను అంటే నాక మీరందరూ ఉన్నారు మీ అందరి బలంతో నేను అందరూ ఎదిరించా కొడాలి అని వారి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళ వేసింది మనం వంసీవే వారి వారి పిల్లిలో పారిపోయాడు వాడు ఏదో మాట్లాడుతుంటే వారి నోరు మోపించింది నేను అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయ్యి ఉన్నాయి నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం ఇవాళ సీఎం పోస్టింగ్లు పడ్డాయి ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి నా నామినేషన్ వేసే సమయంలో కూడా ఊరి దర్శించుకుని ఎక్కడి నుంచే మొదలు పెట్టి నామినేషన్ కూడా విజయవంతంగా చేయటం అంతేకాకుండా ఆ ఎంక్షన్ లో మీరు హాజరకుండా అత్యధిక మెజారిటీతో గెలవడం ఇవన్నీ కూడా ఈ ప్రాంతం నుంచే జరిగినాయి తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నేను ఏది కార్యక్రమం మొదలు పెట్టినా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచే మొదలు పెడతారు మొదలు పెడుతున్నాను కూడా దానికి అంతేకాకుండా మా గురువుతో సమాన ప్రతినిచ్చి ఉండే గారికి తప్పకుండా ధన్యవాదాలు ఎక్కడ గారు మీరు మొదటి నుంచి ప్రయాణం చేసే మొదటి వేసి మీరు